హాయ్ గైస్, నేను మీ Amalapuram Bullodu. ఇది చాలా హంటింగ్ ప్లేస్. ఏం జరిగిందని మీకు స్టోరీ వీడియో తీసినప్పుడు చెప్తాను. సిక్స్ అయితే ఈ ప్లేస్లో రావటం కూడా చాలా మంది భయపడతారు. ఈరోజు మనం వచ్చాం, చూద్దాం ఇక్కడ అసలు నిజంగా దెయ్యం ఉందో లేదన్నది మనం ఒకసారి చూద్దాం. ఓకేనా గైస్? చూద్దాం గైస్, ఇక్కడ ఏమైనా లేదన్నది చెక్ చేద్దాం. మొత్తం చాలా డేంజర్ అన్నారు, చూద్దాం. కెమెరామ్యాన్ నేను వచ్చాం, చెక్ చేద్దాం ఒకసారి. సరే అలా మొత్తం ఒకసారి చెక్ చేయి, మొత్తం అంతా ఒకసారి అలా చెక్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడే ఈ చెట్టు దగ్గరే చెట్టు దగ్గరే పురుగుల మందు తాగేసి చనిపోయాడంట. మరి మనకి తోటకాలం అయితే తెలిసింది, అడిగితే తెలిసింది. అతను చెప్తే వల్ల మనం ఇక్కడికి వచ్చాం. ఇదే చెట్టు దగ్గరే తోట అంతా మరి భయంకరంగా ఉంది. ఇక్కడ పాములు ఉంటాయి ఏంటో మనకు అర్థం అవ్వట్లేదు అసలే. చూద్దాం కదా, వెతుకుదాం. చూద్దాం గైస్, ఎందుకు చనిపోయాడు అన్నది కారణం అడిగితే వాళ్ళ భార్య అతనికి గొడవ అయింది. గొడవ అయిన తర్వాత అతను కోపమించుకుని వచ్చేసి ఇక్కడే ఉండేవాడంట. ఒక రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే ఉండేవాడంట. వాళ్ళ భార్య వచ్చి అడిగినా రమ్మన్నా, పిల్లలు వచ్చి అడిగినా రమ్మంటే నేను రాను అనేసి ఇక్కడే ఉండి, ఇక్కడే పాక ఉంది, పాక కూడా చూపిస్తాను మీకు, ఇక్కడే ఉండి తోటలో చూసుకున్నాడంట. ఈ తోటలో అంతా ఆయనదే, అప్పుడు ఉండి చూసుకున్నాడంట ఒకప్పుడు. అయితే వేరే వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళే చెప్పారు మనకి. అందుకే మనం వీడియో తీయడానికి వచ్చాము ఇక్కడికి. అతను ఇంకా మానసికంగా ఇంకా ఎవరో ఇంకా గొడవ జరగటం వల్ల ఆయన మా, మా మానసిక ఒత్తిడికి గురయ్యి ఆయన పురుగుల మందు తాగి చనిపోవడం అయితే జరిగింది. ఈ తోటలోనే జరిగింది, చనిపోయాడంట. చూద్దాం. అప్పుడప్పుడు తోటలోకి వెళ్ళినప్పుడు అలా కొంచెం సప్పుళ్ళు ఏ ఎంత సౌండ్ వినిపితం అయితే జరుగుతుందంట. అందుకే మనం వచ్చాం షూట్కి. చూద్దాం ఇక్కడ ఉన్నదా నిజంగా ఉన్నాడా లేదన్నది చూద్దాం. గో. ఎవరు ఉన్నారా?
అంటే పాములు ఉంటాయని భయం, అంతకన్నా ఏం కాదు. పొడపాములు ఉంటే మహా డేంజర్ తోటల్లో. చూద్దాం గైస్, ఇదంతా తోట అంతా మొత్తం అంతా చేసేవాడంట. ఇక్కడ వరకు ఆయన తోట. ఏంటో బాబు ఎంత ఉంది చెట్టు, చాలా భయంకరంగా ఉంది చెట్టు. సరే వీడి కవర్ చెప్పు సార్, చెట్టు చాలా భయంకరంగా ఉంది. ఏముంటాయి ఏంటో. ఇదే కాసి తోట అంతా మొత్తం అయింది అయిందే. పక్క తోటలు కూడా అని మొత్తం అంతా. ఈ తోటలోకి వస్తే ఏమైనా పడినా కొబ్బరికాయ కానీ ఎవరైనా పట్టుకెళ్ళినా సరే వాళ్ళకి నైట్ ఫీవర్ వచ్చేయటం అయితే జరుగుతుందంట. నిద్ర పట్టడం కానీ, నిద్ర అసలు పట్టడం కానీ అసలు ఏం పీడపిల్ల కళ్ళు మొత్తం అన్నీ అసలు నైట్ అసలు నిద్రే పడుకోరంట అసలు ఈ తోటలోకి వచ్చి పట్టుకెళ్ళినా సరే. అంత డేంజరస్గా ప్లేస్ ఇది. వచ్చాం, మనకి ఎలా ఉంటుందో తెలియదు నైట్. ఇటు నేను ఉన్నాడేమో చూద్దాం. ఎవరు ఉన్నారా? వణుకు పుడుతుంది
తోట మీద కాలం ఉంటుంది, భయంకరంగా ఉంటుంది.
తోటంతా. ఇదే తన ప్లేస్ అంతా. ఈ మొత్తం ఈ ఆ చివరి నుంచి చివరి వరకు అంతా మొత్తం అంతా ఆయన తోటలే. ఇలా ఇదంతా వేరే వాళ్ళు ఉన్నారు. ఆయన రమ్మన్నాను, ఆయన ఏమో ఎక్కడ పని మీద వెళ్ళిపోయాడు. ఆయన ఈ అబ్బాయిని తీసుకుని వచ్చా. ఇదంతా చింత ఎక్కువ ఉన్నాయి ఇక్కడ బాగా. చిన్న చెట్ల మీద దెయ్యాలు ఉంటాయంటారు. చిన్నప్పుడు చిన్నప్పుడు భయపెట్టేవారు మనం. నిజంగా ఉంటాయి, ఇప్పుడు దెయ్యాలు ఉన్నాయో తెలియదు. సరేగా.
ఇదే గైస్ పాక ఆయన ఉండేది. ఇప్పుడు వేరే రాయేసుకున్నారు కొత్తగా. ఇదే గైస్ మొత్తం లోపల చూద్దాం పాక లోపల. సౌండ్ అయితే తీయమని ఇక్కడ. హలో చూడండి.
ఎక్కడా? ఎక్కడైనా? ఎక్కడరా? ఎక్కడరా బాబు? కరెక్ట్గా చూసా నువ్వు?
అక్కడ ఎవడో కనిపించాడు అన్న.
ఎక్కడరా? ఎక్కడ ఎక్కడ ఎక్కడరా? ఎక్కడైనా? ఎక్కడరా?
ఇక్కడ కనిపించాడు అన్న.
ఎక్కడైనా? ఎక్కడ ఎక్కడైనా? రే భయపెడుతున్నాడు రా మొత్తం.
ఇక్కడ కనిపించాడు అన్న సేపడు.
ఎక్కడ అన్నావు కదరా, నాకు అనిపించలేదు రా బాబు. సరే చూద్దాం, వెయిట్ చేద్దాం ఇంకొకసారి. చాలా గైస్ చాలా భయపెడుతున్నాడు వాళ్ళు అయితేనే. చూద్దాం, కొంచెం వెయిట్ చేద్దాం. ఎక్కడ అయితే చూద్దాం చూద్దాం.